గురువుగారు, మీన రాశి వారికి వచ్చేసి ఈ అక్టోబర్ మాసంలోని వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది అంటారు? మరి వీరికి ఈ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు? మరి ఎటువంటి అద్భుతాలను కూడా చూడబోతున్నారు అంటారు ఈ మాసం?
మనకు ఈ యొక్క మీన రాశి స్థితిని చూసినట్టయితే మీన రాశికి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, అట్లనే ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు మీన రాశిలో. ఈ యొక్క మీన రాశి వారికి జన్మస్థ రాహు సంచారం, వక్రీకరించేటువంటి గురువు ద్వితీయ సంచారము, కుజుడు పంచమస్థాన సంచారము, సప్తమంలో కేతువు, తదుపరి అష్టమంలో రవి బుధులు, నవమంలో శుక్రుడు, ఏకాదశంలో వక్రీకరించేటువంటి శని, ఈ గ్రహస్థితి ఉంది వీరికి.
ఓకే.
కాబట్టి ఈ గ్రహస్థితి చూసినట్టయితే వీళ్ళు చేసే వ్యాపార రంగం కానీ, నూతనమైనటువంటి శంకుస్థాపన, గృహప్రవేశాలు, గృహాలకు సంబంధించి కానీ కొంత మెలకు వచ్చే అవకాశం ఉంటుంది. గృహం తీసుకోవటం, లేదా పాత గృహాన్ని మళ్ళీ తిరిగి కట్టుకోవటం కానీ, గృహ రుణాలను తీసుకోవటం కానీ ఇవి జరిగే అవకాశం ఉంటుంది. గురువు రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి ధన రాబడి అనేది కొంత బాగుంది. తర్వాత వీరికి ధనంతో పాటు కుటుంబంలో కూడా గుర్తింపు అనేది వస్తుంది. కష్టపడ్డారు, సంపాదించుకున్నారు, కట్టుకున్నారు, లేదా ఫలాన్ని తీసుకున్నారు అనే ఒక ఆలోచనతో ఉంటారు. తర్వాత వీరి కుటుంబంలో కూడా ప్రాధాన్యత పెరుగుతుంది.
ఓకే.
అట్లా కుజుడు వీరికి 5లో ఉండటం వల్ల సంతానం వల్ల చికాకులు, సంతానానికి కొద్దిగా యాక్సిడెంట్స్ జరగటం, వాటి వల్ల చికాకు ఉండటం, మళ్ళీ ఏమైనా జరుగుతుందని భయంతో ఉండటం, లేదా వాళ్ళ వల్ల కొంత అపకీర్తి రావటం, విరోధాలు ఉండటం, వాళ్ళ వల్ల కానీ ఇంత చెప్పినా వినకపోతున్నారే వీళ్ళని, ఈ విధమైనటువంటి కొన్ని ఇబ్బందులు చేకూరుతాయి.
ఓకే.
అట్లానే వీరికి పేరు ఎక్కడ తెచ్చుకుంటారో అక్కడే నశింపజేస్తుంది. ఆ పేరు అంటే ఇప్పుడు మంచి పేరు సంస్థలో పనిచేస్తున్నారు,
ఓకే. అంటే ఎక్కడైతే కీర్తి ప్రతిష్టలు వస్తాయో అక్కడే మళ్ళీ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు.
అవును. తర్వాత కేతువు వీరికి 7లో ఉండటం వల్ల కొంత అవతల మనిషిని అర్థం చేసుకోకపోవటం, సగంగా అర్థం చేసుకోవటం, వాటి వల్ల ఇబ్బందులు పాలవటం. అట్లాగే బుధుడు వీరికి అష్టమ స్థానంలో ఉండటం వల్ల బుద్ధిమాంద్యం అనేది లేకుండా బుద్ధి ప్రదర్శనతో మాట్లాడతారు. అంటే వాళ్ళ పనులు జరగటానికి చాలా చాకచక్యంగా పనులు నెరవేర్చుకుంటారు.
ఓకే.
ఎవరితోనైనా కానీ, అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, వాళ్ళ సొంత మనుషులతోనే కానీ వాళ్ళ తెలివితేటలతో కొద్దిగా పనులు జరుగుతాయి.
ఎవరితో? ఓకే.
తర్వాత శుక్రుడు 9లో ఉండటం వల్ల స్త్రీకి స్త్రీయే శత్రువు అంటారు కాబట్టి వీళ్ళకి రుజువు అయ్యే అవకాశం ఉంటుంది అక్టోబర్ మాసంలో.
ఓకే.
సొంతంగా వీళ్ళు నమ్మేటువంటి వారే మిమ్మల్ని మోసం చేయటము, లేదా మిమ్మల్ని శత్రువుగా భావం చేసి చూపించడము జరుగుతుంది.
ఓకే.
ఈ వక్రీకరించినటువంటి శని ఏదైతే ఏకాదశంలో ఉన్నారో, ఏకాదశంలో శని ఉండటం వల్ల స్థిరాస్తులు కొంత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థిరాస్తి కొనుగోలు జరిగే విషయాల్లో చాలా అద్భుతంగా రాణిస్తారు. స్థిరాస్తి కొనుగోలు చేయొచ్చు. జన్మంలో రాహు ఉన్నా కూడా కొంతవరకు గురువు అనుగ్రహం, శని అనుగ్రహం బాగా ఉంది దీర్ఘకాలికంగా కాబట్టి వాటి వల్ల వీళ్ళు పైకి వచ్చే అవకాశం ఉంది అక్టోబర్ మాసంలో మీన రాశి వారికి. జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంతవరకు వీళ్ళకి స్తబ్దు, నిరాశ, నిస్పృహ, ఎంత చేసి అంటే వీళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు, కానీ ఇప్పటికి నెరవేరుతుంది. ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేయండి, దాని మీద ధ్యాస పెట్టి చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి.
ఓకే.
అట్లే కానీ ఏదో ఒకటి చేసేసాము ఫలితం రాలేదు అనుకోవద్దు. శ్రద్ధ, భక్తి అంటే ఏ పని మొదలుపెట్టినా దాని మీద పూర్తయిన కాన్సన్ట్రేషన్తో ఉండాలి.
అవును, శ్రద్ధ ఉండాలి, భక్తి వీటితో చేయాలి.
అవి రెండు మీరు ఏదో చేసేసాము, ఇవాళ చూసాము, రెండో రోజు దాని మీద దూరం పెట్టాము, అది కరెక్ట్ కాదు. శ్రద్ధాభక్తి చేస్తే ఖచ్చితంగా వస్తుంది. జన్మంలో రాహు ఉండడం వల్ల కొంత ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం, దేవి ఖడ్గమాల, అమ్మవారికి బెల్ల పాయసం నైవేద్యం పెట్టడం, మినపగారల నైవేద్యం పెట్టడం, ఈ విధంగా చేస్తే చాలా మంచిది. తర్వాత వీరికి కుజుడు కూడా 5లో ఉండడం వల్ల సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మీన రాశి వారికి మొత్తం మీద.